చేస్తాడులే, ఒక ఎదవ ఉండాడు లేడా, చేస్తలేమని మీరు నన్ను మోసం చేసింది.
ఇంట్లో సరిపోతుంది ఉండు, నాయన తగువ పెట్టుకోవాలి ఇవాళ.
అమ్మా నువ్వన్నా తీయమ్మా. అసలు ఎక్కడ పట్టుకొని తీయాలో తెలియడం లే, అది కదా సమస్య. ఇప్పుడు పీస్ ఎక్కడ ఉందో పీసును పట్టుకుంటే పీస్ వస్తుంది మా,
ఎందుకు రన్నింగ్?
అదో ఆ పీస్ ఎత్తి పెట్టుకుంటే విగ్రహాలు కడిగేటప్పుడు శుభ్రంగా ఉంటుంది.
ఉపయోగపడుతుంది.
మొన్న అడిగితే మీ ఇంటికాడ నుంచి అన్నాడు నాయన.
ఇవన్నీ ఒక దగ్గర పెట్టుకుంటే
వేసి పెట్టుకోండి, ఉపయోగపడుద్ది కదా.
అది
పడుతుంది.
సుధీర్, అవి జాగ్రత్తలు పెట్టుకో మళ్ళా.
ఆ మాట అంటే మీ ఇంటికాడ నుంచి ఎత్తుకోరాదా రా రాదా ఏడ ఎందుకు ఎత్తి పెట్టేదాన్ని మాట్లాడేది.
ఇప్పుడు ఈ పని అయిపోద్ది అది చూసుకుంటే, ఈ పని అయిపోద్ది అది చూసుకుంటే.
అంతేలేమ్మా, ఈ పని అయిపోయింది అంటే
అదే
ఈ టెంకాయ పీస్ చూసుకుంటే
ఆడ పెట్టు, అటు పెట్టు.
టెంకాయ పీసు
వచ్చినప్పుడు కవర్లు వేసుకుంటే ఉంటాయి అవి.
ఏడే ఉంటుందిలే, మళ్ళీ ఎత్తి పెట్టుకో.
అదే ఆ జుట్టు తీసింది అంత
ఏనా
జుట్టు జుట్టు తీయాలి.
తక్కువ వచ్చింది.
అటు కింద పెట్టు, దాంట్లో పెట్టు.
పిల్ల తొమ్మిది రోజులు కెమెరాలు ఏవో తేకుండా ఉంటారా, ఫస్ట్ రోజు కాబట్టి.
ఆడ పెట్టే.
పొంగల్ కూడా వచ్చేసి
అందరూ వేసారా అమ్మ?
ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, ఉదానాయ స్వాహ,
ఆడ పెట్టు.
ప్రాణాయ స్వాహ, అపానాయ, ఓం ప్రాణాయ స్వాహ, ఉదానాయ, ఓం.
నాగలోకపూజితాయ నవ్యమంగళం. భక్తవృందవందితాయ బ్రహ్మస్వరూపాయ ముక్తిమార్గబోధకాయ తత్వబోధకాయ సాధువేషాయ నిత్యమంగళదాయకాయ నిత్యమంగళం.
స్వామి వెంకయ్యాయ రమావాసాయ మామకాభీష్టదాయ మహితమంగళం. మామకాభీష్టదాయ మహితమంగళం. స్వామి సాయినాథాయ షిరిడి క్షేత్రవాసాయ మామకాభీష్టదాయ మహితమంగళం. మామకాభీష్టదాయ మహితమంగళం. సర్వమంగళ రామ సీతారామ రామ సర్వవినుతా శాంతిదాత రామ రామ ఏకశిలాపురవాస సీతారామ రామ లోకేశ బహురూప విలాస కోదండ రామ సర్వమంగళ రామ సీతారామ రామ సర్వవినుతా శాంతిదాత రామ రామ. శంకరాయ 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 మంగళం. శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం. మహేశ్వరాయ మంగళం. విశ్వేశ్వరాయ మంగళం. సదాశివాయ మంగళం. సనాతనాయ మంగళం. శంకరాయ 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 మంగళం. శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం. సౌభాగ్య లక్ష్మీ రావమ్మ మమ్మేలు జననీ లక్ష్మీ నారాయణి రావమ్మ. సౌభాగ్య లక్ష్మీ రావమ్మ మమ్మేలు జననీ లక్ష్మీ నారాయణి రావమ్మ.
మంగళనామ
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. శ్రేయః కళ్యాణకాంతాయ నిధే నిధేనినాం శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం హరి ఓం. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. ఓం అసతో మా సద్గమయ, తమసో మా
మృత్యోర్మామృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి.
ఈశ్వర పార్వతీ పరమేశ్వర. కర్పూరం కూడా పెట్టుకో.